తెలుసులేరా, టైం ప్రకారం కడతా నేను. నాకేం తెలియదా? కడతా నేను, కడతా. అరే తెలుసులేరా బాబు, నీ ట్యాంకర్లు పంపిస్తలేరా, ఉండు, ఊరికే తలకాయ తినద్దు.
ఏమండి, టీ తీసుకోండి. ఏమండి, ఒక రాజు తన భార్య కోసం తాజ్మహల్ కట్టించాడంటండి. మరి నా కోసం మీరేం కట్టిస్తున్నారు?
నేను కూడా కడుతున్నా కదనే.
మీరు కూడా కడుతున్నారా? ఏం కడుతున్నారండి?
కరెంటు బిల్లు, డిష్ బిల్లు, ఇంట్లో కూరగాయలు లేవంటే కూరగాయల అంగడి బిల్లు, కిరాణా షాప్ బిల్లు, ఇంటి పన్ను, కుళాయి పన్ను, మరి అన్నిటికి మించి నీ బ్యూటీ పార్లర్ బిల్లు, నీ చీరల బిల్లు, నీ నగల ఈఎంఐలు, ఇన్ని కడుతున్నానే.
అవన్నీ నా కోసమే కడుతున్నారా? అట్టప్పుడు పెళ్ళి ఎందుకు చేసుకున్నారు?
అందుకే కదనే చేసిన తప్పుకి పశ్చాత్తాపడి నోరు మూసుకొని ఫైన్ కడుతునేది, ఒక్కసారి చేసిన తప్పుకి.
ఆ? ఏంటి, తప్పు చేశారా? ఏం తప్పు చేశారండి మీరు?
పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకొని.
ఏంటి, పెళ్లి చేసుకునే? నన్ను పెళ్లి చేసుకొని తప్పు చేశావా?
వద్దురా పెళ్ళి అంటే వినకుండా పెళ్ళి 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 అని పెళ్లి చేసుకుంటివి. ఇప్పుడు పెళ్ళాంతోని దెబ్బలు తినే పరిస్థితి. ఏం చేయాలి? దేవుడు అటు రాసినాడు నీ తలరాత. అందుకే పెద్దలు ఎప్పుడో ఒక విషయంలో చెప్పింటారు, చెప్పులోని రాయి చెవిలోని జోడిగా, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా అని మహానుభావులు ఎవరో ఒకరు చెప్పింటారు. అర్థం కాదు, అనుభవించినాకనే అర్థమవుతుంది. అది ఒకసారి దిగినామంటే సచ్చేంతవరకు గడ్డకెక్కలే తప్పదు. ఇదలా.